హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను వీడియో చేయబోతున్నానండి. ఈ వీడియోలో పిక్ ఏ కార్డ్ రీడింగ్ చేయాలనుకుంటున్నాను అనమాట. పిక్ ఏ కార్డ్ రీడింగ్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం అనుకుంటున్నానండి. అంటే ఇది జనరల్ రీడింగే, ఇక్కడ నేను చూస్తున్నాను. వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చెప్పడం కోసమే నేను ఇక్కడ మీకు పర్టికులర్గా అంటే ఈ నేమ్స్ని పెట్టి మీకు తీయడం అయితే జరుగుతుంది అనమాట. రీడింగ్ అనేది చేయడం అయితే జరుగుతుంది. దాంట్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని మీరు తెలుసుకోవచ్చు. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు కనుక నిజంగా పర్సనల్ రీడింగ్లో తెలుసుకోవాలి అంటే మీ పేరు మీద, మీ పర్సన్ నేమ్ మీద తీసి మీకు అది చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే ఇప్పుడు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి వాళ్ళతోటి మీ అంటే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా లేదా అనేది నేను ఇక్కడ ఇవి కార్డ్స్ని షఫుల్ చేసి పెట్టి చూపిస్తాను అనమాట. నేను ఇక్కడ కార్డ్స్ షఫుల్ చేసి పెడతానండి. మీకు ఇంట్రెస్ట్ అంటే మీకు అంటే ఇక్కడ మీరు పిక్ చేసుకోవాలన్నమాట. పిక్ చేసుకుంటే నేను ఇక్కడ నేమ్స్ చూపిస్తానండి. మీకు ఒకవేళ కనిపించకపోయినా ఈ కార్డుకి అంటే ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి ఇక్కడ లెటర్స్, ఈ లెటర్స్ మీ పర్సన్ నేమ్లో ఉన్నాయా అనేది చెప్తానమాట. ఈ లెటర్స్ మీ పర్సన్ నేమ్స్లో ఉన్నాయా అట్లా మీరు చూసుకోవాలండి. ఇక్కడ నేను కార్డ్స్ పెడతాను ఇట్లా అనమాట. వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చెప్తాను. మీకు కనుక ఆస్ట్రాలజీ పరంగా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అండి, అవి కూడా నేను మీ జాతకం అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చండి. ఏ రీడింగ్కైనా సరే మనీ పే చేయాల్సి ఉండిద్ది అనమాట. పర్సనల్ రీడింగ్స్ అనమాట. ఇక్కడ చూద్దామండి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ప్లీజ్ కనెక్ట్ the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీకు కూడా ఒక ఐడియా అనేది ఉంటుందండి. ఇక్కడ కార్డ్స్ ప్రకారం ఈ లెటర్స్ ప్రకారం నేను నేమ్స్ అనేవి నేమ్స్ బట్టి తీస్తున్నాను కాబట్టి ఇక్కడ మీకు కూడా వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి అనేది మీకు ఒక ఐడియాగా ఉంటుందని చెప్పి నేను ఈరోజు ఇది రీడింగ్ అనేది చేస్తున్నాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్. ఫస్ట్ అండి, ఫస్ట్ చూద్దాము. ఫస్ట్ ఫైల్ అనమాట. పిక్ చేసుకునే వాళ్ళకి నేను చెప్తానండి. నేను ఇక్కడ ఈ కార్డ్స్ పెట్టిన తర్వాత మీరు పిక్ చేసుకోవచ్చు. ఆ లెటర్స్ మీకు సరిగా కనిపించకపోతే నేను ఇంకోసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ చూద్దాము. ఇక్కడ నేను కొన్ని కార్డ్స్ అయితే పెడతాను. ఒక్కొక్కరికి ఒక 4 కార్డ్స్ దాకా పెడతానండి. వాళ్ళ మనసులో ఏముంది అనేది ఇక్కడ ఒక 4 కార్డ్స్ పెట్టాను. నెక్స్ట్ అండి సెకండ్ ఫైల్ అనమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్.
నెక్స్ట్ అండి థర్డ్ ఫైల్ అనమాట. థర్డ్ ఫైల్ పిక్ చేసుకునే వాళ్ళకి వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please universe angels, please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? ఇక్కడ నేను పెట్టానండి. ఇప్పుడు మీకు కార్డ్స్లో ఏమేమి నేమ్స్ ఉన్నాయి అనేది నేను చెప్తాను అనమాట. ఇది చెప్పిన తర్వాత మీరు ఈ కార్డ్ని మీరు పిక్ చేసుకోవాల్సి ఉండిద్ది. ఫస్ట్ అండి, ఫస్ట్ ఫైలు ABGHMNSTY ఈ లెటర్స్ ఉంటే మీ పర్సన్ నేమ్లో ఈ కార్డు మీరు పిక్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఈ ఫస్ట్ ఫైల్ని మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, సెకండ్ ఫైల్లో వచ్చేసి CDIJOPUVZ ఈ లెటర్స్ కనుక మీ పర్సన్ నేమ్లో ఉన్నట్టయితే మీరు ఈ సెకండ్ ఫైల్ మీరు పిక్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ థర్డ్ ఫైల్ అనమాట. EFKLQRWX ఈ లెటర్స్ కనుక మీ పర్సన్ నేమ్లో ఉన్నట్లయితే మీరు ఇది పిక్ చేసుకోవచ్చు అనమాట. ఈ థర్డ్ ఫైల్ మీరు పిక్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు వీళ్ళకి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చెప్తాను. ఫస్ట్ అండి, ఫస్ట్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చెప్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి 8 ఆఫ్ కప్స్ అని వస్తుంది, 10 ఆఫ్ కప్స్, ఇక్కడ వచ్చేసి 9 ఆఫ్ సోర్స్ అని వస్తుంది, ఇక్కడ వచ్చి 7 ఆఫ్ కప్స్ అని వస్తుందండి. వీళ్ళకండి వీళ్ళు మీతో ఉండాలని లైఫ్ అయితే చాలా హ్యాపీగా ఉండాలని ఊహించుకున్నారు. ఫ్యామిలీ అంటే మీతోటి ఫ్యామిలీ ఉండాలి, చిల్డ్రన్ ఉండాలి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకైనా మ్యారేజ్ కాని వాళ్ళకైనా సరే అంటే ఒక ఫ్యామిలీ ఉండాలి, ఒక లైఫ్ అంటే మిమ్మల్ని ఆ విధంగా వీళ్ళు ఊహించుకున్నారనమాట. మిమ్మల్ని అంటే మ్యారేజ్ అయినా మ్యారేజ్ కాకపోయినా అదర్ రిలేషన్షిప్లో ఉన్నా కూడా మీ పర్సన్ అయితే ఈ విధంగా ఊహించుకున్నారండి. మీ మధ్య అంటే చాలా అయితే చాలా కలలు కన్నారు, చాలా ఊహించుకున్నారనమాట. ఎంతో చాలా ఊహించుకున్నారు. కానీ వాళ్ళు అనుకున్న ఏమీ జరగలేదని వీళ్ళు ఏం చేయలేక అంటే ఏం చేయలేని సిచ్యువేషన్లో మీ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయారు, మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. ఇటువంటి ఇదైతే కనిపిస్తుంది అనమాట. వీళ్ళ ఫీలింగ్స్ వాటి గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నారు అన్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయేమో, మళ్ళీ మీరు వాళ్ళకి దక్కుతారో దక్కరో, ఏ చేజారి వెళ్ళిపోతారేమో అనే ఫీలింగ్స్ కూడా వీళ్ళకు ఉన్నాయన్నమాట. దానికి బాగా ఎక్కువగా ఆలోచిస్తూ ఓవర్ స్ట్రెస్ అవుతూ బాగా ఎక్కువ ఫీల్ అవుతున్నారు. ఎక్కువ నైట్ టైం ఎక్కువగా మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నారు అనే విధంగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వీళ్ళ మనసులో అయితే వీళ్ళకి మాత్రం మీతోటి హ్యాపీగా ఉండాలని మాత్రం ఉందన్నమాట. ఇక్కడ నాకైతే ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి ఇటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి. మీ మధ్య ఏం సిచ్యువేషన్స్ జరిగినా అండి, వాళ్ళ లైఫ్లో నుంచి మీరు వెళ్ళిపోయినా లేదంటే మీ లైఫ్లో నుంచి వాళ్ళు వెళ్ళిపోయినా సరే వాళ్ళ మనసులో అయితే ఇంకా మీరు ఉన్నారనమాట.
అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. వాళ్ళకి భయం, మళ్ళీ మీరే ఎక్కడ వాళ్ళ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోతారనే భయం మాత్రం ఉందన్నమాట. అటువంటి ఎనర్జీస్ ఫస్ట్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ చూద్దాము. సెకండ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి ఏమొస్తుంది అనేది చూద్దాము. ఈ సెకండ్ ఫైల్ అండి, కింగ్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది, నైట్ ఆఫ్ కప్స్ అని వస్తుంది, నెక్స్ట్ వచ్చేసి the sun card వస్తుంది, ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ అని వస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయండి. వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే గతం గురించి ఆలోచిస్తున్నారు, గతంలో జరిగిపోయిన వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనే విధంగా కనిపిస్తుందండి. ఇక్కడ ఆలోచనలు అంటే అవి గుర్తొచ్చి వాళ్ళు స్టక్ అయిపోతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. కొంచెం మనీ గురించి కూడా ఎక్కువగా అంటే మనీకి కూడా ఇంపార్టెంట్ ఇస్తారు వీళ్ళు అనే విధంగా కనిపిస్తుంది అనమాట నాకు. అంటే వీళ్ళ లైఫ్లో ఎమోషన్స్ ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా వీళ్ళ కెరియర్ వైజ్ మనీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట వీళ్ళకి. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు కనిపిస్తున్నాయి. చాలా మీతో ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది అనే ఫీలింగ్ మాత్రం ఉంది వాళ్ళకి మాత్రం. వాళ్ళకి డబ్బుకు దేనికి కొదవలేకపోయినా కానీ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే మీరు లేరు ఈ జీవితంలో, నాకు అన్నీ ఉన్నా తృప్తి లేదు, ఏదో ఒక చోట ఒక లోటు ఉంటూనే ఉంది అనే ఫీలింగ్లో మాత్రం వీళ్ళు ఉన్నారనమాట. మీరుంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుందని మాత్రం వీళ్ళు అనుకుంటున్నారండి. ఇక్కడ కొంతమందికి అయితే మీ వైపు రావాలనే ఆలోచనలు కూడా ఉన్నాయన్నమాట మీ పర్సన్కి. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు కనిపిస్తున్నాయి. అంటే అండి నేను ఇక్కడ జస్ట్ ఫీలింగ్స్ మాత్రమే చెప్తున్నాను అనమాట. నేను మళ్ళీ కార్డ్స్ తీస్తాను, అంటే మీకు రీయూనియన్ అవుతుందా లేదా అనేది చెప్తానండి. అంటే మీరు మళ్ళీ కలుస్తారా లేదా అనేది చెప్తాను. ఫస్ట్ మాత్రం వీళ్ళ ఫీలింగ్స్లో అయితే ఇలా ఉంది. ఫాస్ట్ గుర్తొచ్చినప్పుడు మాత్రం, గుర్తు తెచ్చుకున్నప్పుడు మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది వీళ్ళకి. మీతో గడిపిన క్షణాలు వాటిని గుర్తు చేసుకొని ఆ హ్యాపీ మూమెంట్స్ని ఎక్కువ గుర్తు చేసుకుంటున్నారు అనే విధంగా ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే నాకు కనిపిస్తుంది. వీళ్ళ ఆలోచనలో మీ వైపు రావాలన్న ఆలోచనలు కూడా ఉన్నాయండి. అటువంటి ఎనర్జీస్ నాకు కనిపిస్తున్నాయి. మీరు రావాలనో లేదంటే వాళ్ళే మీ జీవితంలోకి రావాలనో మొత్తానికి అయితే ఇక్కడ వాళ్ళకి మాత్రం మీ దగ్గరికి రావాలన్న ఆలోచనలు అయితే ఉన్నాయి. అటువంటి ఎనర్జీ అనేది నాకు చూపిస్తుంది అనమాట ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ ప్రకారం ఇలా ఉందండి. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ ఈ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో థర్డ్ ఫైల్, ఈ థర్డ్ ఫైల్ పిక్ చేసుకున్న వారికి వీళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూద్దామండి. ఇక్కడ వచ్చేసి లెటర్స్ వచ్చేసి EFKLQRWX అనమాట. ఈ అనమాట ఈ లెటర్స్. ఈ వీటిలో కనుక మీ పర్సన్ నేమ్ ఉంటే వాళ్ళ ఎలా ఉన్నాయి వాళ్ళ ఫీలింగ్స్ అనేవి చెప్తాను. వీళ్ళకైతే అండి మీ పర్సన్ ఫీలింగ్స్లో వీళ్ళకి అయితే లోపల ప్రేమ ఉందన్నమాట. లోపల ప్రేమ ఉంది, పైకి అది చెప్పలేకపోతున్నారు. అంటే అండి వీళ్ళు ఏదో ఫాస్ట్లో ఏదో చేశారండి. అంటే ఏం చేశారంటే మీరు ఇష్టపడిన అట్లుగా వీళ్ళు మిమ్మల్ని ఇష్టపడకుండా అంటే మోసం చేశారు, చీట్ చేశారు, ఏదో మోసం అయితే చేశారండి మీరు. అంటే లోపల ప్రేమ ఉన్నా కానీ కొన్ని సిచ్యువేషన్ కారణంగా ఏదైనా కావచ్చు అనమాట.
దానివల్ల వీళ్ళు ఇంకో ఆఫర్ని చూస్ చేసుకున్నారనమాట. ఇక్కడ నాకు ఇంకో వ్యక్తి కనిపిస్తున్నా, అంటే థర్డ్ పార్టీని ఏదో కెరియర్ థర్డ్ పార్టీ అయినా అయి ఉండొచ్చు, లేదంటే ఫ్యామిలీని చూస్ చేసుకోవచ్చు, ఏదైనా సరే అనమాట. ఏదో ఒక దాన్ని మిమ్మల్ని కాకుండా మిమ్మల్ని పక్కన పెట్టి ఇంకొక దాన్ని చూస్ చేసుకున్నారనమాట. ఇంకో ఆప్షన్ని వీళ్ళు చూస్ చేసుకున్నారు. దానివల్ల ఇప్పుడు వీళ్ళు సఫర్ అవుతున్నారనమాట. అంటే ఫాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసి మోసం చేసి మీ నుంచి దూరమై వెళ్ళిపోయారు. మీ పర్సన్ అనేవాళ్ళు మీ నుంచి దూరమై వెళ్ళిపోయినా కానీ ఈ ఫేస్ మీ ఉత్తరం మీ అంటే మీ వైపే చూస్తుంది, వెనక్కే వీళ్ళు చూస్తున్నారు అనమాట. అంటే మీ వైపే ఆలోచనలు ఉన్నాయి, మీ మీద ప్రేమ ఇష్టం అన్నీ ఉన్నాయండి. కానీ వీళ్ళు కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేదనమాట. అంటే అప్పుడు ఇంకొక పర్సన్ని తీసుకురావడము మీ లైఫ్లోకి, మీ ఇద్దరి మధ్యలోకి, లేదంటే వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఇంకెవరికైనా ఇంపార్టెన్స్ ఇవ్వడం అయితే జరిగింది. కానీ అక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే హ్యాపీగా లేరు అనే విధంగా ఉందన్నమాట సిచ్యువేషన్ అయితే. ప్రజెంట్ వాళ్ళు అక్కడ కూడా హ్యాపీగా లేరు అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. దాని గురించి ఎక్కువ థింకింగ్ చేస్తున్నారు అనమాట. నేను చేసిన తప్పుకి నేనే అంటే బాధపడుతున్నాను అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ప్రజెంట్ ఏం చేయలేక తప్పు నా వల్లే జరిగింది కదా అన్నట్టుగా, అంటే ఏదైనా ఇంకా చేస్తే అది ఆ దేవుడే చేయాలి, అంటే భగవంతుడే చేయాలి అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఏమి డెసిషన్ తీసుకోలేక స్టక్ ఎనర్జీలో ఉన్నారు అన్నట్లుగా నాకు కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే ప్రజెంట్ ఇలా ఉన్నాయండి. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ ప్రకారం నాకు ఈ విధంగా అయితే ఇక్కడ నుంచి నాకు ఈ మెసేజ్లు అయితే వచ్చినాయి. ఇప్పుడు నెక్స్ట్ అసలు వాళ్ళకి మీకు రీయూనియన్ అవుతుందా లేదా అనేది చూద్దాము. ఇక్కడ చూద్దామండి. ఈ కార్డ్స్లో ఈ టైమింగ్ కార్డ్స్ అనమాట. ఇవి ఈ టైమింగ్ కార్డ్స్లో మీ పర్సన్ ఎప్పుడు వస్తారు ఏంటి అనేది నేను చూసి చెప్తానండి. ఈ టైం ఇది ఇక్కడ టైం వచ్చింది కదా, ఆ టైం కల్లా వాళ్ళు కలుస్తారా లేదా అనేది మనం చెప్పలేమండి. ఎందుకంటే చెప్పలేమంటే ఇది జనరల్ రీడింగు, ఎవరు వ్యక్తిగతంగా అంటే నేను ఇక్కడ ఎవరి పేరు తలచి కానీ వాళ్ళ ఎనర్జీస్ తీసుకొని నేను చేయట్లేదు అనమాట. నేను జనరల్గా చేస్తున్నాను ఈ వీడియో అనేది. ఇక్కడ వచ్చిన టైం లోపు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే అది మంచిదే అండి, పాజిటివ్ ఎనర్జీయే కదా, మీరు క్లైమ్ చేసుకోవచ్చు అనమాట. ఆ టైంలోకి మీరు రావాలని మీరు క్లైమ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను జస్ట్ ఇక్కడ తీస్తున్నాను అనమాట. అంటే వాళ్ళ ఆలోచనలు మీ వైపు రావాలన్న ఆలోచనలు అయితే ఉన్నాయి కాబట్టి ఆ టైం అనేది ఎంత టైంలో వాళ్ళు వస్తారనేది నేను ఇక్కడ కార్డ్స్ రూపంలో తీస్తున్నానండి. కానీ ఇది జనరల్ రీడింగ్ అనమాట. ఆ టైంలోకి వస్తారా రారా అనేది ఇంక మనం చెప్పలేమన్నమాట. ఇక్కడ నేను తీస్తున్న ఇది జనరల్ రీడింగ్, ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎన్ని నెలలకు వస్తారు, ఈ ఫస్ట్ ఫైల్ ప్రకారం వాళ్ళు ఎన్ని నెలలకు వస్తారు, యూనివర్స్ ఏంజల్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎన్ని నెలల లోపు వాళ్ళ దగ్గరికి వస్తారు, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్. ఏ టైంలోకి వాళ్ళకి రీయూనియన్ అవుతుంది, ఏ టైంలోకి వాళ్ళకి రీయూనియన్ అవుతుంది, ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి ఏ టైంలోకి వాళ్ళకి రీయూనియన్ అవుతుంది? ఇన్ the April అని వస్తుందండి. ఈ ఫస్ట్ ఫైల్ వాళ్ళకి ఇన్ the April అని వస్తుంది. ఏప్రిల్ అంట ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ ప్రకారం ఏప్రిల్ అని వస్తుందండి. నెక్స్ట్ చూద్దామండి సెకండ్ ఫైల్. సెకండ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి వాళ్ళ పర్సన్కి నుంచి ఎప్పుడు రీయూనియన్ అవుతుంది, వాళ్ళకి వాళ్ళ పర్సన్కి ఎప్పుడు రీయూనియన్ అవుతుంది, యూనివర్స్ అండ్ ఏంజల్స్ ఏ టైంలో కల్లా వాళ్ళకి వాళ్ళ పర్సన్కి రీయూనియన్ అవుతుంది, ఏ టైంలో కల్లా మీకు వాళ్ళకి వాళ్ళ పర్సన్కి రీయూనియన్ అవుతుంది. ఇక్కడ ఇన్ 25 డేస్ అని వస్తుందండి. ఎవరికో ఇక్కడ 25 డేస్ అని వస్తుంది అనమాట. ఈ టైంలోకి వస్తే మంచిదే అండి, అది అందరికీ ఈ టైంలోకి వస్తే మంచిదే అండి, అది అందరికీ అనమాట. సిచ్యువేషన్ బట్టి కాబట్టి, అంటే వాళ్ళ సిచ్యువేషన్లు బట్టి అండి, అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి కొంతమంది తొందరగా రావచ్చు, కొంతమంది కొంచెం స్లోగా రావచ్చు అనమాట. ఇక్కడ నేను టైం అయితే ఇక్కడ నాకు వచ్చిన టైం బట్టి తీస్తున్నాను. మళ్ళీ చూద్దామండి. చూసే థర్డ్ ఫైల్ అండి. థర్డ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి యూనివర్స్ మీరు ఏం గైడ్ అంటే ఎప్పుడులోకి వాళ్ళ పర్సన్ నుంచి వాళ్ళు కలవగలుగుతారు, వాళ్ళిద్దరూ వాళ్ళకి రీయూనియన్ ఎప్పుడు అవుతుంది, వాళ్ళకి వాళ్ళ పర్సన్కి, చూసే వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్కి ఎప్పుడు రీయూనియన్ అవుతుంది, ప్లీజ్ క్లారిఫికేషన్. ఏ ఏ టైంలోకి వాళ్ళకి రీయూనియన్ అవుతుంది? ఇన్ 19 డేస్ అని చెప్తున్నారండి. ఇక్కడ 19 డేస్ అని వస్తుంది ఎవరికి ఇక్కడ, అంటే 20 డేస్ లోపు అనమాట. ఇక్కడ రీయూనియన్ అవుతుంది అని చెప్పి ఇక్కడ వస్తున్నాయి అనమాట నాకు. ఇక్కడైతే ఇట్లా ఉన్నాయండి. అంటే ఈ సిచ్యువేషన్స్ ఉన్నాయండి, కారణాలు ఉంటాయి, వాటిని బట్టి వాళ్ళు రీయూనియన్ అయితే మీకు మీరు హ్యాపీగా ఉండాలనే నేను ఈ వీడియో చేశానండి. అంటే మీరు కలిసి హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగిందనమాట. మీకు నిజంగా ఇది క్లైమ్ అయ్యి మీ పర్సన్ నిజంగా ఈ టైంలోకి వస్తే చాలా హ్యాపీ అండి, మీరు హ్యాపీగా ఉంటారు, చేసినందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఉంటాను. కానీ మీరు ఒక్కసారి మాత్రం ఇది జనరల్ రీడింగ్ అని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎట్లయినా ఇది జనరల్ రీడింగ్, ఎవరి వ్యక్తిగత రీడింగ్ కాదనమాట ఇది. చూద్దామండి రొమాన్స్ ఏంజల్స్ నుంచి ఎటువంటి మెసేజ్లు ఇస్తున్నారు ఏంజల్స్, మీ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి, చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి. ఇక్కడ ఒక కార్డు పెట్టానండి. నెక్స్ట్ చూద్దాము సెకండ్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి, మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. ఇక్కడ ఒక కార్డు పడిందండి, నేను ఇది పెడతాను. నెక్స్ట్ చూద్దామండి థర్డ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్ అండ్ ఏంజల్స్, మీ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి.
థర్డ్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి మీ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి? ఇక్కడ నేను పెట్టానండి, త్రీ కార్డ్స్ అయితే పెట్టాను. ఈ మెసేజ్లు ఏమున్నాయనేది చూద్దాము. ఫస్ట్ ఫైల్ అండి, వీళ్ళకి ఏం మెసేజ్ వచ్చింది అనేది చూద్దాము. Allow this situation to unfold naturally అని చెప్పి చెప్తున్నారు. ఈ పరిస్థితిని సహజంగా జరుగుతున్నాయి, అంటే మీ మధ్య జరిగిన సిచ్యువేషన్లు ఏవైతే ఉన్నాయో అవి సహజంగానే జరుగుతున్నాయి, వాటిని మీరు అనుమతించాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఏమైనా సిచ్యువేషన్స్ అండి, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటే కొన్ని అవి ఆ అవతల పర్సన్ కానీ మీకు కానీ పర్సన్ మీకు కానీ కొన్ని లెసన్స్ నేర్పించడానికైతే ఇటువంటి సిచ్యువేషన్ అనేది మీ మధ్య వచ్చి ఉండొచ్చు. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారు వీళ్ళు. అవి సహజంగానే జరుగుతున్నాయి, ప్రకృతికి అంటే ప్రకృతి పరంగానే జరుగుతున్నాయి అంటే ఏవి ఎలా జరగాలి, ఎవరు ఎలాంటి వాళ్ళు, మంచోళ్ళు ఎవరు, చెడ్డోళ్ళు ఎవరు, ఇవన్నీ మీకు తెలియడం కోసం కూడా ఈ లైఫ్కి ఒక లెసన్స్ నేర్పించడం కోసం కూడా ఇటువంటి సిచ్యువేషన్లు అనేవి మీ మధ్య వచ్చాయి అన్నట్లుగా ఇక్కడ మెసేజ్ అనేది వస్తుందండి ఫస్ట్ వాళ్ళకి. నెక్స్ట్ ఫస్ట్ ఫైల్ వాళ్ళకి. Next it's time to disconnect from the world అంటున్నారు. అంటే ఈ ప్రపంచం నుండి ఈ బంధాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని విడిపోయి వాటన్నిటి నుంచి మీ ఇద్దరు కలిసి ఉండే రోజులు అనేవి దగ్గరకు వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది. అంటే మీకున్న బంధాలు ఇటువంటి అండి ఏవైతే మీకు రిలేషన్షిప్కి అడ్డంగా ఏవైతే ఉన్నాయో అటువంటి అన్ని తొలగిపోయి ఆ ప్రపంచం నుంచి విడుదలయ్యి మీరే మీ ఇద్దరు మీ ప్రపంచమే మీది అనేదిగా ఉండే రోజు అనేది రాబోతుంది అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజ్ అయితే ఇదండి. నెక్స్ట్ చూద్దామండి, థర్డ్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి వర్క్ ఆన్ your partnership అని చెప్పి చెప్తున్నారు అనమాట. కొన్ని మార్పులు చేర్పుల వల్ల మీరు మీ పార్ట్నర్ తోటి మళ్ళీ కలుస్తారంట. అంటే వర్క్ చేస్తారు, కలిసి పనిచేసే రోజు అనేది రాబోతుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. కొన్ని మార్పులు జరిగినాయి, అవి మీకు మధ్యలో బ్రేక్ అనేది జరిగింది మీ ఇద్దరి మధ్య. మీ ఇద్దరి మధ్య ఏదైతే దూరం అయిందని మీరు కోరుకుంటున్నారో అది మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతుంది. అంటే మళ్ళీ మీరు కలిసి మీ పార్ట్నర్ అంటే మీ పార్ట్నర్తో కలిసి జీవించడం, కలిసి పని చేయడం అనేది జరుగుతుంది అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు అనమాట. ఇటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారు. నేను ఒకసారి మీకు మీ రిలేషన్షిప్ కోసం నేను ఇక్కడ ఏంజల్స్ గైడెన్స్ తీస్తానండి. ఇది ఓన్లీ గైడెన్స్ అనమాట. ఈ గైడెన్స్ నుంచి మీకు ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి మీ రిలేషన్షిప్కి మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు అనేది చూద్దాం. అదే సెకండ్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి, థర్డ్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి, వీళ్ళకి ముగ్గురికి అనమాట. అంటే 3 ఫైల్స్ ఉన్నాయి కదా ఇక్కడ. మీకు అసలు ఈ ఏంజల్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి మీ రిలేషన్షిప్కి అనేది నేను చూస్తాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి, వాళ్ళ ఫస్ట్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, ఆ రిలేషన్షిప్లో మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి, రీకన్సిడర్ అని చెప్పి చెప్తున్నారండి. ఇక్కడ రీకన్సిడర్ అని వస్తుంది.
అంటే అండి ఇక్కడ రీకన్సిడర్ అంటే ఆలోచించుకోండి, పునఃపరిశీలించుకోండి, మంచి ఏది చెడు ఏది నేర్చుకోండి అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ మనకి ఇక్కడ వచ్చింది ఎట్లా అయితే వచ్చింది ఈ మెసేజ్కి మీకు ఇవి మీరు తెలుసుకోవడం కోసమే, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మీకు తెలపడం కోసమే మీ మధ్య ఇటువంటి సెపరేషన్ అనేది యూనివర్స్ క్రియేట్ చేసింది అన్నట్లుగా మనకి ఇక్కడ మెసేజ్ వచ్చిందనమాట. అట్లాంటి మెసేజ్ అండి ఇది కూడా. అంటే మీకు ఈ విషయంలో మీరు ఆలోచించుకోండి, పునర్పరిశీలించుకోండి అనే విధంగా కూడా మీకు ఇక్కడ అడ్వైజ్గా వీళ్ళు చెప్తున్నారు అనమాట. ఆలోచించుకోండి, మంచి ఏది చెడు ఏది మీకే అర్థమవుతుంది అన్నట్టుగా ఇక్కడ చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ అండి, నెక్స్ట్ సెకండ్ ఫైల్కి పిక్ చేసుకున్న వాళ్ళకి ఏంజల్స్ నుంచి ఏం మెసేజ్ వస్తుంది అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళ రిలేషన్షిప్కి మీ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి, ఏంజల్స్ మీ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి? ఇక్కడ ఒక కార్డ్ అనేది పడిందండి. Ask for help from others అంటున్నారు. ఎవరిదైనా హెల్ప్ అనేది మీరంట తీసుకోండి. ఈ సెకండ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి మీకు కావాలంటే మీరు ఎవరిదైనా హెల్ప్ అనేది తీసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ అండి, ఇక్కడ థర్డ్ ఫైల్ పిక్ చేసుకున్న వాళ్ళకి ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి? థర్డ్ ఫైల్ ఎవరైతే పిక్ చేసుకున్నారో వాళ్ళకి ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి? ఏంజల్స్ నుంచి వాళ్ళ రిలేషన్షిప్కి ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి? ఇక్కడ నాకు 2 పడ్డాయండి వీళ్ళకి. ఈ పడిన కార్డ్స్ నేను తీసుకుంటున్నా. Don't stop అంటున్నారు. మీరు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వాటిని ఆపొద్దు అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చి కమ్యూనికేటివ్ క్లారిటీ అని చెప్పి చెప్తున్నా. అంటే క్లారిటీగా ఉండాలంటే మీరు మీ మధ్య కమ్యూనికేటివ్ ఏదైతే ఉందో దాన్ని క్లారిటీగా ఉండాలి, తెలుసుకోవాలి మీరు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ మీకు ఏంజల్స్ అనేది ఇస్తున్నారండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.